హాయ్ ఫ్రెండ్స్, చూడండి పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, ఆనియన్, తెల్లగడ్డలు బాగా దోరగా వేయించుకోవాలా. 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు. అన్నీ మిక్స్ చేసుకోవాలా. బాగా మెత్తంగా అయ్యేలాగా మనం చేత్తోనే కలుపుకోవాలి బాగా. బాగా మెత్తంగా నలిపేసుకోవాలా. మనం చికెను ఉట్టి ముక్కలు, కండ ముక్కలు కట్ చేసుకొని ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలా. డీప్ ఫ్రై చేసుకొని మనం నలిపిన ఆనియన్ అన్నీ ఉండే కదా, దాంట్లోనే వేసేసుకోవాలి. ఇది కూడా ఎముకలు లేకుండా ఉట్టి కండ ముక్కలే బాగా నలిపేసేయాలి వాటిని. చూడండి, అలాగా ఊరికి వేయించాం కాబట్టి తొందరగా మెత్తంగా అయిపోతుంది. అంతా బాగా నలిపేసుకొని ముద్దలు చేసుకోవాలి మనం. ముద్దలు చేసేసుకొని మైనస్లో కలుపుకొని మనం తినొచ్చు. లేదంటే అన్నంలో కూడా కలుపుకొని తిన్నా చాలా టేస్ట్గా ఉంది. ఇలా కూడా బాగుంది, ఉట్టిది తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంది. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్.